ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు నేను ప్రత్యేకంగా ఈ సమయంలో చెడు వ్యసనాలకి లోనైన వారి గురించి ప్రార్థన చేస్తున్నాను. అదేవిధంగా త్రాగుడుకు బానిసల గురించి నేను భారంతో ప్రార్థన చేస్తున్నాను. దయచేసి ఏకీభవించాల్సిందిగా కోరుతున్నాను. ప్రియమైన మా పరలోక తండ్రి యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామం బట్టి మీ సన్నిధికి వస్తున్నాం దేవా. ఈ రాత్రి సమయంలో ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు మీ నామంలో కూడి ప్రార్థన చేస్తారో అక్కడ మీరు ఉంటాను దేవా. మీకు స్తోత్రం నాయన. ఈ సమయాన్ని బట్టి మీకు స్తోత్రం. ప్రత్యేకంగా నాయన త్రాగుడుకు బానిసల గురించి నేను భారంతో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. చెడు వ్యసనాలకు బానిసల గురించి భారంతో ప్రార్థన చేస్తున్నాం నాయన. శిలువ కార్యాన్ని బట్టి విడుదల దయచేయండి. సాతాను కార్యం క్రియలు వాటి ప్రణాళికలన్నీ కూడా అగ్నితో కాల్చివేయండి. మీ యొక్క కృపను బట్టి జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే చెడు వ్యసనాలకు లోనై ఉన్నారో, ఎవరైతే త్రాగుడుకు బానిస ఉన్నారో ఆ త్రాగుడక బంధకాల నుంచి విడిపించడానికి మీరు శక్తివంతుడైన దేవుడు ప్రభా. ఈ సమయంలో మీ దాసును ప్రార్థన చేస్తుండగా ప్రతి ఒక్కరిని ఎవరైతే బంధకాలు ఇరుక్కున్నారో వాళ్ళు విడిపించండి ఆయన. శిలువ కార్యాన్ని బట్టి విడుదల దయచేయండి. సాతాను కట్లను తెంపండి, సాతాను బంధకాలను తెంపండి ఆయన. ఈ సమయంలో ప్రభా ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే ఈ యొక్క సమయంలో ఏకీభవిస్తున్నారో వాళ్ళందరినీ దీవించండి. ప్రత్యేకమైన కృపతో నింపండి, ప్రత్యేకమైన ఆశలతో నింపండి. మీ కనికరం చొప్పున, మీ కృప చొప్పున నా ప్రార్థన మీ సన్నిధికి చేర్చుకోమని యేసుక్రీస్తు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్.